హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం వలలు అయితే ఇప్పుడు వేసుకుంటా పోయినా ఇట్లా చూసుకుంటా వచ్చే వరకు మీద రవ్వు పడ్డది, తేలింది, మీద తేలింది. ఒక్కసారి పట్టుకో, దాని దగ్గర ఉంచు. ఎంత మంచిగా కాడుతుంది అనుకుంటాను. చాలా ఎట్లా అంటే సంసారం లెక్క అన్నది. రెండు కిలోలు అయితే పక్కా ఉంటుంది ఫ్రెండ్స్. కనబడుతుందా? ఓకే కనబడుతుంది. ఇది కొడితే మాత్రం పోతుంది, కటింగ్ ముక్కలు కాబట్టి నేనైతే తీస్తాను దీనైతే. ఊ నొయ్య కూడా తీయాలి దీన్ని, ఎందుకంటే ఇప్పుడే పడ్డది కాబట్టి జర మెల్లనైతే తీసడానికి ప్రయత్నం చేస్తానా. ఎస్ పడ్డది, రెండు కిలోలు ఉంటుంది. రెండు కిలోలు సప్పుడు చేస్తలే అనుకుంటారా? చచ్చిపోలే, అది ఇప్పుడే వేసిన కాబట్టి. ఏ చూడు అంట చూడు, చూసిన అది ఇవాళ రాక మెసకుంటే ఎందుకున్నా అంటే నేను పండుకొనే ఉన్నా కదా అనుకున్నా అన్నట్టు. పండుకొని ఏం లేదు, పండుకొని ఏం లేదు, చూస్తాను నాకు. ఇది కంట్రోల్ తెగుతాను ఫ్రెండ్స్, ఎందుకంటే అబ్బో ఓహో కొత్త వలలు ఇవి, కటింగ్ ముక్కలు కొత్త వలలు వేసిన. ఇదైతే రెండు కిలోల పీస్ అయితే పడ్డది ఫ్రెండ్స్ నాకైతే. ఓకే దీన్ని అయితే ఇళ్ళనే తీసుకొని పోదాని కడకైనా వెనక చూస్తాను నేను. కండ్ర అయితే తెంపేస్తాను ఒకటి. రెండు గంటలకు పడ్డది, ఎక్కువ పడలేదు, రెండు గంటలకు ఉన్నది ఇప్పుడే. అబ్బో అబ్బో చూసినావా దీని పాడికని ఎత్త ఇక ఏందనుకున్నది అన్నట్టు.
గుండి లేకుండా ఏడొస్తుంది.
గుండి లేకుంటే అది ఎడచ్చు కానీ.
ఆ సిక్కుది వాళ్ళది ఆ వెనక తిప్పదట్టింది.
ఇగో కొత్త క్యూ వలలు, క్యూ వలలు ఇవాళ దించిన కటింగ్ ముక్కలు. నువ్వైతే ఇటు వండు. ఇవాళ దించిన కటింగ్ ముక్కలు ఇగో ఇక్కడ పడ్డది అది చూడు, ఎంత మీద పడ్డది ఇది. అబ్బా పలగొట్టింది. ఇగో జోక్ కాదు, కడకేసిన ఇది కటింగ్ ముక్కలు. రౌలు అంటే చెట్ల పోటీ బాగానే ఉన్నట్టున్నాయి. థర్టీ ఫస్ట్ రోజు ఒక ముప్పై ఒకటి దిగుతాయి నీళ్ళు, దిగితే మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది. వెనక పాము వస్తుంది, మెల్ల చూడండి, చూసు వస్తుందా? ఆ పాము చూడండి, జూ చేయి అది. అగ్గో ఉరుకుతుంది ఇటు. ఓకే చీకటి అయింది ఫ్రెండ్స్, బాగా చీకటి అయింది. ఇక మేము ఇద్దరే ఉన్నాం. ఇది పడ్డ వల్ల రమ్మన్నాడు, వీడియో కూడా తీయకపోతే మా వాడు వచ్చిండు వీడియో తీసిండు, లేకపోతే వీడియో తీసడానికి నాకు కట్టకూడదు. వేసి తీలంగా వాడే వస్తాను పొద్దుకింది. ఇగో ఇవి మాత్రం కొత్త వాళ్ళు కటింగ్ ముక్కలే చూడండి. కడకైతే వేసిన థర్టీ ఫస్ట్ రోజు మాత్రం నీళ్లు దిగుతాయి, నీళ్లు తింటే బ్రహ్మాండంగా ఉంటాయి కావచ్చు. ఇప్పుడు అయితే కొరమేను కొరమేను కూడా గాలాలు కూడా పెట్టొచ్చిన, రేపు పొద్దుగాల పడితే వీడియోలో కూడా చూస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిరు కదా, లాస్ట్ పోయినాక దీన్ని చూస్తే ఎంత ఉన్నదని వజన్ కూడా. పోదాం బారి కడకు, ఇక పోదాం, కడకు పోయినాక చూస్తా దీన్ని. సరే ప్లాట్ఫారం మీదకి వచ్చినాం. ఆగి ఆగు ఆగు, ఎట్లా కుడతాను చూడు. ప్లాట్ఫారం మీదకి వచ్చి కచ్చా ఆగు. ఇది జర ఆట ఆడుతుంది, ఇప్పుడే పడ్డది కదా రవ్వ అయితే పడ్డది. పొద్దుగాల దొక్కుతలేవు. థర్టీ ఫస్ట్ రోజు ఇవి అడుగాదా నా సావిరంగా ఎల్లుండి ఖతర్నాకు పడతలేవు. నీళ్ళు దిగుతాయి కాబట్టి పడతాయి అనుకుంటే చెట్ల పొంటి. రెండు కిలో కొంచెం తక్కువ ఉన్నది, ఆడ గుమ్మరిద్దాం మనం చూద్దాం. ఇది లక్కు రెండు వందలు వస్తాయి, రెండు వందల రూపాయలు వస్తాయి.
ఇంకా.
ఇగో చూడండి, నేను వలలు కూడా చెయ్యాలి, అయితే పొట్టేస్తానా పడ్డది. బొమ్మగాలు పెట్టిన ఇంత పొద్దు పొద్దు దాకా ఉండకపోదు కానీ బొమ్మగాలు పెట్టిన ఫ్రెండ్స్. ఇక చూడండి, రెండు కిలోల పోత అయితే పడ్డది. ఒక్కటి రెండు కిలోల పోతు పడ్డది. ఇంకా చూడు ఎట్లా ఆడుతుందో ఫారంతో ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా, రేపు వీడియో పెడతా. Okay friends, bye.